Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి ట్యాన్ వల్ల మనకైతే కాళ్ళు, మనం చెప్పులు వేసుకుంటాం కదండి, ఆ చెప్పులు వేసుకున్నంత వరకు మనకైతే వైట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా చెప్పులు కవర్ చేయకుండా ఉండే దగ్గర అయితే మనకి ముద్దరలాగా పడిపోతుంది కదండి. అలాంటి ట్యాన్ అంతా రిమూవ్ చేసే వీడియో అయితే చూస్తున్నాం అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎండ వల్ల వచ్చే ఏ నలుపుదనాన్ని అయినా పోగొడుతుందండి. చేతులు కూడా మనకి బయటకు వెళ్ళినప్పుడు నల్లగా అయిపోతూ ఉంటాయి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. అంతేకాకుండా మెడ భాగానున్న నలుపును కూడా పోగొడుతుందండి. ఫస్ట్ మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే ఒక క్లీనిక్ ప్లస్ షాంపూ అయితే వేసుకోవాలండి. ఫుల్గా వేసుకుంటే ఒకటి అయితే సరిపోతుందన్నమాట. వన్ రూపీస్ది క్లీన్ ప్లస్ షాంపూ వచ్చేసి. దాని తర్వాత ఏమో ఈనో అనేది కొద్దిగా వేసుకోవాలండి. ఒక ప్యాకెట్లో హాఫ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. దాని తర్వాత వచ్చేసి నిమ్మకాయని అర్థమైతే ఇందులో అయితే పిండుకోవాలండి. మనకి స్కిన్ ట్యాన్ పోగొట్టడానికి నిమ్మకాయ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చేతుల పైన ఉన్న మురికిని అలాగే ట్యాన్ని పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నిమ్మకాయ కూడా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పీ స్పూన్ తీసుకొని బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి మిక్స్ చేసుకున్న పేస్ట్ ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడండి ఎంత నొరగ నొరగగా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనము పొటాటో ఒక హాఫ్ కట్ చేసుకోవాలన్నమాట. ఒక పొటాటో తీసుకొని అందులో హాఫ్ అయితే మనము తీసుకోవాలి. హాఫ్ కట్ చేసిన తర్వాత ఆ పొటాటోలో అయితే ఈ విధంగా చిన్న చిన్నగా గుచ్చుకోవాలండి. ఈ విధంగా గుచ్చుకొని దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము కాళ్ళు పైన అయితే ఈ రెడీ చేసిన పేస్ట్ని అయితే మనము అప్లై చేసి అప్లై చేసిన తర్వాత ఈ ఆలుతో రుద్దాలండి. ఈ విధంగా రుద్దడం వల్ల మనకి స్కిన్ ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. మనము బయట ఎప్పుడు రోజు తిరుగుతున్నాము అనుకున్నప్పుడు వీక్లీ ట్వైస్ కానీ చేసుకుంటే అండి పూర్తిగా పోతుందన్నమాట. ఒకే రోజు పోతే పోతుంది అని నేనైతే చెప్పట్లేదండి. వారంలో రెండు మూడు రోజులు కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నారనుకోండి పోతుంది. అంతేకాదండి, ఇంకా మనకి మెడ భాగంలో కూడా ఎక్కువ నలుపుగా ఉంటుంది. ఆ నలుపుదనాన్ని కూడా ఇదైతే పోగొడుతుంది అనమాట. కాలు పైన అప్లై చేసి మనము ఈ పొటాటోతో ఒక టెన్ మినిట్స్ ఇలా అప్లై చేసి రుద్దుకుంటే సరిపోతుందండి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనము నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పేస్ట్ని నేను చేతుల పైన అయితే అప్లై చేస్తున్నానండి. చేతుల పైన సేమ్ మనము షాంపూ పేస్ట్ అనేది రెడీ చేసాం కదా, ఆ పేస్ట్ని చేతుల పైన అప్లై చేసి పొటాటోతో అయితే క్లీన్ చేసేస్తున్నానండి. మనము ఈ సన్ ట్యాన్ పోగొట్టడానికి పార్లర్కి వెళ్ళి వేల వేలు అయితే ఖర్చు పెడుతూ ఉంటామండి. రెండు వేలు మూడు వేలు ఇలా ఉంటాయన్నమాట. అలా కాకుండా చాలా తక్కువ అమౌంట్తోనే మనమైతే ఇంట్లోనే సన్ ట్యాన్ని క్లియర్ చేసేసుకోవచ్చు. మనకి ఇందులో యూజ్ చేసినవి ఆల్మోస్ట్ ఉంటాయండి, అన్నీ కూడా ఉంటాయన్నమాట. వీటి వీటితోనే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, చేతులు నేను క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక పది నిమిషాలు ఆ పొటాటోతో రుద్దేశాను క్రీమ్ వేసిన తర్వాత. దాని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేశాను. హ్యాండ్స్ చూడండి ఎంత గ్లోయింగ్గా తెలుస్తూ ఉన్నాయో. ముందుకి ఇప్పటికి అనేది రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉంది కదా. ఇప్పుడు చూడండి, మనము చేతులు అయితే క్లీన్ చేసాం కదండి. ఇప్పుడు నెయిల్స్ కూడా క్లీన్ చేద్దామండి. ఇంకా నెయిల్స్లో కూడా మనకి మురికి అలాంటిదంతా ఉంటుంది కదా, అది కూడా ఈజీగా మనం ఇంట్లోనే ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూద్దాము. మన ఇంట్లో కోల్గేట్ పేస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ పేస్ట్ ఏదైనా ఓల్డ్ బ్రష్కి కొంచెం వేసుకొని నెయిల్స్ పైన అయితే ఇంకా క్లీన్ చేయండి. నెయిల్స్ పైన ఉన్న ఎలాంటి మురికైనా సరే అండి పోతుందన్నమాట. నెయిల్స్ అయితే చాలా తాజాగా మనకు అనిపిస్తాయి. ఈ నెయిల్స్ని కట్ చేయడానికి పెడిక్యూర్ ఏదో అంటారండి, అది కూడా నాకు సరిగ్గా తెలియదు అనమాట. అవన్నీ చేయకుండానే మనకి నెయిల్స్ అనేది చాలా క్లీన్గా అనేది తెలుస్తూ ఉంటాయి.
మనము పాత్రలు కడిగినప్పుడు ఆ సైడ్లో వచ్చేసి ఆ సోపు ఇవన్నీ కూడా వెళ్ళిపోయి కొంచెం నెయిల్స్ పక్కన అయితే మురికిలా చేరుతుంది కదండి. అలాంటప్పుడు ఇలా పేస్ట్ వేసేసి ఓల్డ్ బ్రష్తో రుద్దేసి వాటర్తో కడిగేయండి. నెయిల్స్ అయితే చాలా తాజాగా అనిపిస్తాయి. ఇంకా నేను లెగ్స్ చూపించలేదు కదండి క్లీన్ చేసిన తర్వాత. ఇప్పుడు చూడండి కాళ్ళు అనేది ట్యాన్ అనేది ఆల్మోస్ట్ పోయిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.